Preview.
ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయంటూ వైఎస్ఆర్సీపీ ఢిల్లీలో ఇవాళ ధర్నా చేస్తోంది. మంగళవారమే ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్, ఎమ్మెల్యేలు, MLCలు, పార్టీ నేతలు హస్తినకు చేరుకున్నారు. అయితే ఆసక్తికరంగా వైఎస్ఆర్సీపీకి చెందిన ఇద్దరు MLCలు మంగళవారం శాసనమండలికి హాజరయ్యారు. ఢిల్లీకి వెళ్లాల్సిన ఇద్దరు MLCలు శాసనమండలికి రావడం చర్చనీయాంశంగా మారింది. వైఎస్ఆర్సీపీ MLCలు తూమాటి మాధవరావు, వంకా రవీంద్ర మంగళవారం మండలికి వచ్చారు. ఇద్దరు MLCలను చూసి టీడీపీ ఇతర పక్షాల సభ్యులు వారిని ప్రశ్నించారు. ఇదేంటి మీరు ఢిల్లీకి వెళ్లలేదా అంటూ ఆరా తీశారు. ఓవైపు జగన్, ఎమ్మెల్యేలు, MLCలు ఢిల్లీకి వెళితే ఇద్దరు MLCలు మాత్రం రావడం చర్చనీయాంశంగా మారింది. మరి వీళ్ళిద్దరూ బుధవారం ధర్నాలో పాల్గొంటారా లేదా అన్నది క్లారిటీ రావాల్సింది. మరోవైపు వైఎస్ఆర్సీపీ శాసనసభాపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికైనట్లు ఆ పార్టీ నుంచి తనకు సమాచారం అందిందని స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభలో ప్రకటించారు. అలాగే జనసేన శాసనసభాపక్ష ఉపనేతగా నాదెండ్ల మనోహర్, చీఫ్ విప్గా లోకం నాగమాధవి, కోశాధికారిగా రామాంజనేయులు, కార్యదర్శులుగా వంశీకృష్ణ శ్రీనివాస్, దేవ వరప్రసాద్ నియమించినట్లు ఆ పార్టీ శాసనసభాపక్ష నేత పవన్ కళ్యాణ్ నుంచి సమాచారం వచ్చిందన్నారు. ఈ మేరకు ఆ సమాచారాన్ని సభలో తెలియజేశారు.